చేస్తున్నారు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ఆ చట్టాన్ని రద్దు చేస్తాము, మీ భూములకి రక్షణ కల్పిస్తాము. ఇవాళ ఆయన తాతగారి జాగీర్ లాగా మన పొలంలో ఆయన ఫోటోతో రాయండి. మన పొలంలో ఆయన ఫోటో రాయండి. ఎవడబ్బా సొమ్ము? ఇక మన నుదుట కూడా ముద్ర వేస్తారు. ఇక అర్థమైందా? మళ్ళీ కనుక వస్తే ఒక్కొక్కరికి మన నుదుట కూడా ముద్ర వేస్తాం జగన్మోహన్ రెడ్డి బొమ్మ. దయచేసి మళ్ళీ చెప్తున్నా నేను, పొరపాటు చేయొద్దు. కులాలకి, మతాలకి, పార్టీలకి అతీతంగా ఇవాళ జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రవీణ్ గారు చెప్తా ఉన్నారు ఒక మాట, చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నా కూడా సర్దుకోమని చేస్తున్నారు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ఆ చట్టాన్ని రద్దు చేస్తాము, మీ భూములకి రక్షణ కల్పిస్తాము. ఇవాళ ఆయన తాతగారి జాగీర్ లాగా మన పొలంలో ఆయన ఫోటోతో రాయండి. మన పొలంలో ఆయన ఫోటో రాయండి. ఎవడబ్బా సొమ్ము? ఇక మన నుదుట కూడా ముద్ర వేస్తారు. ఇక అర్థమైందా? మళ్ళీ కనుక వస్తే ఒక్కొక్కరికి మన నుదుట కూడా ముద్ర వేస్తాం జగన్మోహన్ రెడ్డి బొమ్మ. దయచేసి మళ్ళీ చెప్తున్నా నేను, పొరపాటు చేయొద్దు. కులాలకి, మతాలకి, పార్టీలకి అతీతంగా ఇవాళ జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రవీణ్ గారు చెప్తా ఉన్నారు ఒక మాట, చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నా కూడా సర్దుకోమని చేస్తున్నారు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ఆ చట్టాన్ని రద్దు చేస్తాము, మీ భూములకి రక్షణ కల్పిస్తాము. ఇవాళ ఆయన తాతగారి జాగీర్ లాగా మన పొలంలో ఆయన ఫోటోతో రాయండి. మన పొలంలో ఆయన ఫోటో రాయండి. ఎవడబ్బా సొమ్ము? ఇక మన నుదుట కూడా ముద్ర వేస్తారు. ఇక అర్థమైందా? మళ్ళీ కనుక వస్తే ఒక్కొక్కరికి మన నుదుట కూడా ముద్ర వేస్తాం జగన్మోహన్ రెడ్డి బొమ్మ.
దయచేసి మళ్ళీ చెప్తున్నా నేను, పొరపాటు చేయొద్దు. కులాలకి, మతాలకి, పార్టీలకి అతీతంగా ఇవాళ జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రవీణ్ గారు చెప్తా ఉన్నారు ఒక మాట, చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నా కూడా సర్దుకోమని.